కంప్లీట్ డిజైనర్ లుక్ తోటి మొత్తం ఐరనింగ్ స్టైల్లో తీసుకుంటారు.
ఫ్లేర్ చాలా బాగుంది.
సో దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ మీద మంచి మగ్గం వర్క్ అనేది ఇచ్చేసారండి.
సో ఎవరైనా బ్రైడల్స్కి కానీ ఫోటోషూట్స్కి కానీ అకేషన్స్కి దేనికి వాళ్ళకి ఓన్ హౌస్ వార్మింగ్కి అలా ఎలా అయినా తీసుకోవచ్చు.
భలే ఉందిరా కలర్ కాంబినేషన్ ఇది. సో ఇలా వస్తుందండి బ్యాక్ నెక్, సూపర్ ఉందిరా. అండ్ దీని
అండ్ దీనికి దుపట్టా వచ్చేసి సింగిల్ షేడ్ కాంట్రాస్ట్ అనమాట.
ఓకే
బ్లూ విత్ రెడ్ శారీస్ అయితే చాలా ట్రెండింగ్ ఉన్నాయి, బ్లూ విత్ రెడ్. సో మేము లెహంగా కూడా బ్లూ విత్ రెడ్ ట్రై చేసాం.
పోనీ మనకి ఇలా సెట్ చేశారండి.
యా, రెడ్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా, కట్ వర్క్ మగ్గం వర్క్ అనేది. సో అది చేసాం.
ఎల్బో స్లీవ్స్ ఇచ్చేస్తే దానికి కూడా మనకి కట్ వర్క్ అనేది ఇచ్చారండి. సో ఫ్రంట్ నెక్లో కూడా మనకి వర్క్ ఇచ్చారు. సూపర్ ఉందండి. ఇది కూడా మజంతా పింక్కి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్.
బ్లాక్ ఇచ్చాం.
సో ఇక్కడంతా కూడా సింపుల్ బీడ్ మగ్గం వర్క్ ఇచ్చారండి. స్లీవ్స్కి వచ్చేసి మనకి ఇలా కింద కూడా బీడ్స్ హ్యాంగ్ చేశారు.
ప్యూర్ పట్టు ధర్మవరం లెహంగాస్ ఇవి మనకి. సో అవి వర్క్ కూడా మనం మంచిగా చేయించాము కట్ వర్క్ తోటి, బీడ్స్ తోటి.
సో ఇలా బ్యూటిఫుల్ టూ కలర్స్ ఇచ్చారండి. ఇలా వస్తుంది.
లేకుండా కస్టమర్స్ కూడా.
సూపర్ ఉందిరా ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో
యా, పర్పుల్ వైలెట్ కలర్కి ఆరెంజ్ అసలు.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా డిజైనర్ హాఫ్ సారీ కలెక్షన్స్ని చూద్దామండి. సో ఇలాంటి కలెక్షన్స్ ఇప్పటివరకు అంటే మనకి ఓన్లీ ఇక్కడ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి. నేను చూపించే దగ్గర అయితే చాలా మంచి క్వాలిటీతో కంప్లీట్లీ డిజైనర్ అవుట్ఫిట్స్ అండి. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఈరోజు మనం హైదరాబాద్ నాగారం శిల్పానగర్లో ఉన్నటువంటి బామాస్ డిజైనర్ స్టూడియోలో ఉన్నామండి. భార్గవి గారు సెల్లర్ వచ్చేసి చాలా వీడియోస్ ఇచ్చున్నాను తన దగ్గర నుంచి. కంప్లీట్లీ డిజైనర్ లుక్తో ఉండే కలెక్షన్స్ ఉంటాయి తన దగ్గర. ఈ వీడియోలో వచ్చేసి పట్టు హాఫ్ సారీస్ విత్ మగ్గం వర్క్ బ్లౌజెస్తో చూపించామండి. డై చేసినటువంటి మంచి నీట్ వర్క్ ఉన్నటువంటి హాఫ్ సారీస్, వాటికి దుపటాస్ కూడా సెట్ చేసి పెట్టారు. మీకు చాలా వరకు ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్స్లో చూపించాము, మళ్ళీ పట్టులో చూపించామండి. అండ్ మంగళగిరి పట్టులో కూడా కొన్ని వెరైటీస్ చూపించాము. ఎండ్ ఆఫ్ the వీడియోలో కొన్ని మంచి డిజైనర్ డ్రెస్సెస్ని చూపించాము. ప్రైజెస్ అయితే 4000, 5000, 7000, 10,000లో కూడా చూపించామండి. అంటే అంత ప్రైజా అనుకుంటే అది ప్రైజీగానే ఉన్నాయి, బట్ అంత కంప్లీట్లీ వర్త్ఫుల్ ఉంటాయండి. ఎందుకంటే అందులో యూస్ చేసిన మెటీరియల్ క్వాలిటీ పట్టు అది ఉంటుంది. లో రేంజ్లో చూసే వాళ్ళ కోసం అయితే కాదండి ఈ వీడియో. కొంచెం అన్ని ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. తన ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మన కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. బామాస్ డిజైనర్ స్టూడియోలో ఫస్ట్ మనం ఒక బ్యూటిఫుల్ హాఫ్ సారీతో మొదలు పెట్టేద్దామండి. చెప్పరా భార్గవి దీని గురించి.
ఇదైతే వచ్చేసి మనకి చందేరి మెటీరియల్. చందేరికి మనం బార్డర్ సపరేట్గా అటాచ్ చేసాం. ఇవి కూడా పట్టు బార్డర్స్, కాకపోతే బార్డర్స్ కొంచెం డిఫరెంట్ డిజైన్ తీసుకొని నేను అటాచ్ చేశాను.
ఓకే,
అండ్ బ్లౌజ్కి వచ్చేసి మొత్తము not work, zardozi beads work తోటి హెవీగా కొంచెం డిజైన్ ఇచ్చాను.
స్లీవ్స్ కూడా మనకి పట్టు బార్డర్ ఇచ్చారు. స్లీవ్స్ మీద కూడా జర్దోజీ బీడ్ వర్క్ ఇచ్చారండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి నెక్ వచ్చేసి ఇలా ప్రిన్సెస్ కట్తో ఉంటుంది. ఇక్కడ కూడా వర్క్ ఇచ్చేసారండి. ఓకే, సో ఇలా టాజిల్స్ ఇచ్చారు. అండ్ దీనికి ఓనీ వచ్చేసి, సో దీనికి వచ్చేసి మనకి గ్రీన్ కలర్. ఇది మెటీరియల్ ఏంటిదిరా?
జార్జెట్
ఓకే, జార్జెట్ మెటీరియల్ మీద పట్టుకో.
స్కాలప్ లేస్ వేసాం మనం.
Okay okay, nice.
So Chanderi అంటే మనకు కొంచెం పట్టు కైండ్ ఆఫ్ లుక్ ఇస్తుంది అనమాట.
మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది, పట్టు.
సాఫ్ట్గా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకున్న మెటీరియల్ అయితే ఏది కాదు.
సో మంచి కట్ వర్క్ బోర్డర్ ఇచ్చి ఇక్కడంతా కూడా మంచి గోల్డెన్ జరీ బుటీస్ వచ్చినటువంటి ఓనీ.
యా, మంచి ప్యూర్ జార్జెట్ మీద మనం డై చేయించాము.
సో ప్రతి దానికి కూడా ఇది ఇలాగే వస్తాయి ఓనీస్ అన్నీ.
యా, అన్ని ప్యాటర్న్స్ అన్ని ఓనీస్ జార్జెట్ సేమ్ ప్యాటర్న్ వస్తుంది.
ఎన్ని మీటర్స్ వస్తుందిరా ఓనీ?
ఓనీ వచ్చి 2.5 మీటర్స్, లెహంగా వచ్చి 4 మీటర్స్.
2.5. ఓకే, సో నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి. ఇది కూడా చందేరి మెటీరియల్లే.
Chanderi material.
ఇలా బార్డర్స్ మనకి పట్టు బార్డర్స్ 3 అటాచ్ చేసి పెద్ద బార్డర్ క్రియేట్ చేశారండి.
Yeah,
same ఫ్యాబ్రిక్తో మనకి ఇలాగా బ్లౌజ్ సెట్ చేశారు. జర్దోజీ మనకి not work ఉంది, బీడ్ వర్క్ కూడా ఉంది. ఇలాగా మంచి పాట్ నెక్ తీసుకున్నారు, బ్యాక్ హుక్స్ ఇచ్చారు. ఈ విధంగా వచ్చింది. ఎల్బో స్లీవ్స్ అండి. స్లీవ్స్కి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వచ్చింది. ఇందాక చూసారు కదా ప్రిన్సెస్ కట్, అదే విధంగా వస్తుంది. దీనికి వచ్చేసి మనకి మంచి ఇది జార్జెట్ మెటీరియల్ తీసుకొని మీరు డై చేయించారా?
georgette dupatta ఇచ్చాము. యా, డై చేయించాం మెటీరియల్ తీసుకొని.
ఓకే
ఇదైతే ప్యూర్ జార్జెట్ ఈసారి. చాలామంది చినాన్ కంటే కొంచెం జార్జెట్ పెట్టండి అంటున్నారని జార్జెట్ చేసుకున్నాం మనం.
ఓకే. సో వీటి ప్రైస్ అండి
వీటి ప్రైస్ వచ్చేసి 8K.
8,000.
ఎందుకంటే దీనికి కాస్ట్ లాస్ట్ టైం అందరూ క్వశ్చనింగ్ ఏంటంటే 6లో చేశారు, మీరు 7Kలో చేశారు, ఈసారి కొంచెం కాస్ట్ ఎందుకు పెంచారు అంటే మెటీరియల్ చేంజ్ అయ్యే కొద్దికి కాస్ట్ ప్రైస్ చేంజ్ అవుతుంది.
ఓకే ఓకే,
సో వర్క్ కొంచెం చేంజ్ ఉంది, బీడ్స్ కాకుండా not work zardozi ఉండడం వల్ల జార్జెట్ దుపట్టా ఇచ్చాం కాబట్టి కొంచెం మెటీరియల్ బట్టి మన ప్రైస్ చేంజ్ అయ్యింది.
అవును. ఓకే, ఫ్రంట్ నెక్ కూడా మనకి ఇలాగా ప్రిన్సెస్ కట్ తోటి వచ్చిందండి. సో 8,000 షిప్పింగ్ రా, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
ఎక్స్ట్రా అడిషనల్.
ఓకే, అంటే ఇంకా మెటీరియల్ని బట్టి కాస్ట్ అండి ఆబ్వియస్లీ. నెక్స్ట్ వచ్చేసి ఇదిరా.
యా, మీరు చూసే చెప్పచ్చు అనమాట, మనకు పట్టు కైండ్ ఆఫ్ లుక్ అయితే ఇస్తుంది.
ఇదిరా.
బ్లూకి మనం రెడ్ బార్డర్ వేసాము. బ్లూ రెడ్ ఇప్పుడు కొంచెం ట్రెడిషనల్ అండ్ ట్రెండింగ్గా ఉంది కదా ఈ కలర్ అనేది. సో మేము బ్లూ రెడ్ పేరప్ చేసాము.
ఓకే, ఇది మెటీరియల్ జార్జెటా?
లేదు, ఇది కూడా చందేరి. మనకు అవి బుటాస్ చందేరిలో 2 స్టైల్స్ యూజ్ చేసాము. ఒకటి లైన్స్ ప్యాటర్న్, ఇంకొకటి వచ్చేసి బూటీ ప్యాటర్న్.
ఓకేనా. సో దీని ప్రైస్ మా?
దీని ప్రైస్ వచ్చి 9000. మనకి హెవీ వర్క్ అయితే బ్లౌజ్ హ్యాండ్కి అయితే మొత్తం కనిపిస్తుంది మనకి.
స్లీవ్స్కి ఏంటంటే ఇలాగా మొత్తం మగ్గం వర్క్ ఇచ్చారు, ట్రెండీ వర్క్ ఇచ్చారండి. So back neck, pot neck ఇలాగా. అంటే మనకి ఇలాంటి వర్క్ మీరు చేసి ఇవ్వాలంటే ఎలా తీసుకుంటారు బ్లౌజ్ మీద?
డిపెండ్స్ ఆన్ అంటే వాళ్ళు ప్యూర్ సిల్క్ తీసుకుంటారా నార్మల్ సిల్క్, దాన్ని బట్టి డిజైన్ పంపిస్తే మేము కస్టమైజ్ చేసిస్తాము.
సో దీని ఓనీ ఎదురా? సో దీనికి వచ్చేసి మనకి మంచి రెడ్ కలర్ ఓనీ ఇస్తారండి.
యా, రెడ్ కలర్, ఇది కూడా జార్జెట్లో మనకి బుటీస్ వచ్చేసి ఉంది.
సో లుక్ వైజ్ ఇలా వచ్చేస్తుందండి. ఇదైతే 9,000 రూపీస్. అంటే మీకు పట్టు ఫీల్ ఉంది కాబట్టి మీకు నచ్చింది కొనుక్కోవాలి అనుకుంటే ఇవన్నీ ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఏ సైజ్ వరకు అడ్జస్ట్ చేయొచ్చు Bhargavi.
Up to 42.
Okay, up to 40 size దాకా adjust.
మనం ఎప్పుడు రెగ్యులర్ చేసేలాగా 32 to 42 size customization.
Okay, 32 to 42 size. Next వచ్చేసి ఇదండి. ఇందాక చూసాం కదా చందేరి సాఫ్ట్ మెటీరియల్కి పట్టు బార్డర్స్. సో ఈ విధంగా zardozi knot work, bead work అనేది ఇచ్చారండి. ఎల్బో స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలా వర్క్ ఇచ్చారు.
యా, అన్నిటికైతే సేమ్ వర్క్ ఇచ్చాము, same dupattas.
దీని
And last time yellow pink చూసాం సార్ ఇంతకుముందు, మనం ఇప్పుడు ఎల్లో గ్రీన్ చూస్తున్నాము.
okay, యా,
కాంబినేషన్స్ అలా మేము కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ పెట్టాము.
దీని ప్రైస్నా
ఇది వచ్చేసి 8K.
8K.
Yeah, ఇవి మనకి లైన్స్ వచ్చిన ప్యాటర్న్స్ అన్ని 9000, బుట్టి వచ్చిన ప్యాటర్న్ అన్ని 8000.
Okay ఓకే. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. సో నెక్స్ట్ ట్రెండింగ్ కలర్ అనమాట. ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
చందేరి.
ఇది కూడా
సో అన్ని చందేరి మీకైతే పట్టు లుక్, సాఫ్ట్ ఫీల్ ఫ్యాబ్రిక్ మంచిగా ఉంటుందన్నమాట. మీరే వచ్చాక నాకు రివ్యూ చెప్తారనమాట. క్వాలిటీ అయితే అంత బాగుంది. చందేరి
స్టిచ్చింగ్ కూడా మనకి కంప్లీట్ డిజైనర్ లుక్ తోటి మొత్తం ఐరనింగ్ స్టైల్లో తీసుకుంటారు.
ఫ్లేర్ చాలా బాగుంది.
ఎంత ఫ్లేర్ వస్తుందిరా?
4 meters of flare.
Flare వస్తుంది, లైనింగ్.
అండ్ మన బార్డర్స్ కూడా ఈచ్ బార్డర్ అటాచ్ చేసి 3 లేయర్స్ ఇచ్చాము.
ఓకే
లైనింగ్, కాటన్ లైనింగ్ మంచిగా ఫినిషింగ్ లోపలంతా బార్డర్ చేసేసాము.
ఓకే. సో దీనికి వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ మీద మంచి మగ్గం వర్క్ అనేది ఇచ్చేసారండి.
అండ్ దుపట్టా వచ్చేసి గ్రీన్ కాంట్రాస్ట్ కలర్లో సింగిల్ షేడ్ ఇచ్చాము ఈసారి అన్ని దుపట్టాస్, కొంచెం లుక్ ఎలివేట్ అవ్వడానికి హైలైట్.
ఓకే, అవును. ఓకే, సో దీని ప్రైస్నా 8K.
Same 8K, 8000.
Okay, so next వచ్చేసి పింక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నామండి. Pink colour soft Chanderi material ఇది. బేబీ పింక్కి మంచి red colour combination తీసుకున్నారు.
Red combination. బ్లౌజ్కి మాత్రం హెవీ వర్క్ వల్ల మన కాస్ట్ అనేది 1000 ఎక్స్ట్రా పెరిగింది అంతే.
ఓకే, సో దీనికి ఇందాక చూసారు కదండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ స్లీవ్స్కి హెవీగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. సో దీనికి వచ్చేసి రెడ్ కలర్ ఓని.
ఓని ఇచ్చేసాం, సింగిల్ షేడెడ్ ఇచ్చాము అన్ని ఓనీస్ అయితే ఈసారి.
సో ఓకే, సో దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
9000.
9000. మంచి పట్టు ఫుల్ కంప్లీట్ హాఫ్ సారీ అండి, డిజైనర్ లుక్ తోటి. కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చూడొచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో చూద్దాము.
యా, చందేరిలో అయితే చాలా కలర్ కాంబినేషన్స్ చేసాము, డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసాము.
సో దీనికి వచ్చేసి
సో ఇది ఎల్లో విత్ మనకి పర్పుల్ కలర్.
ఓకే, పర్పుల్లో మంచి ట్రెండింగ్ అండి. దానికి ఎల్లో బ్లెండ్ అనేది కొత్తగా చూస్తున్నాము. కలర్ కాంబినేషన్ చాలా బాగా కుదిరింది. అండ్ చిన్న స్లీవ్స్కి ఇలాగా వర్క్ ఇచ్చారు.
అవును, Not work, మొత్తం not work ఉంది మనకి, zardozi and not work,
princess cut నీట్గా వచ్చేసింది మొత్తం జర్దోజీనా?
zardozi not work ఉంది.
ఓకేనా. సో ఇలాగా
ఎల్లో దుపట్టా ఇచ్చాం సింగిల్ షేడ్.
ఓకే. సో దీని ప్రైస్ రా
ఇది 9000, sorry 8000, shipping extra.
8000 plus shipping ఉంటుంది. మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి, ట్రస్టెడ్. మీకు ఇంకేదైనా కస్టమైజేషన్ కావాలన్నా కూడా తన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
సో నెక్స్ట్ వచ్చేసి పింక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో.
రెడ్డిష్ పింక్ అనమాట, కంప్లీట్ డార్క్ రెడ్ కాదు, కొంచెం లైట్ కలర్ ఉంది రెడ్ అనేది.
ఓకే,
సో రెడ్ గ్రీన్ కూడా చాలా మనకి ట్రెడిషనల్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది.
సో ఇది ఈ మగ్గం వర్క్ అనేది మీరు చూడొచ్చు. మీకు దీనికి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా భార్గవి గారిని వాట్సాప్ చేయొచ్చండి మన.
యా, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది కదా, సో మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఈ పిక్చర్స్ వీడియోస్ అన్నీ ఉంటాయి. మీకు క్లియర్గా వీడియో అయితే వర్క్ అంతా ఉంటుంది అందులో.
ఓకే, సో ఇది మన అడ్రస్ ఒకసారి చెప్తావా భార్గవి?
ఇది వచ్చేసి మనకి శిల్పానగర్ అనమాట, ఈసీఎల్, హైదరాబాద్లో ఈసీఎల్ దాటాక శిల్పానగర్. మీరు నాకు పింక్ చేసిన లొకేషన్ పెడతాను.
ఓకే అమ్మా. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ ఆర్టికల్ అండి.
Blue with red.
Okay, so
So ఈ బ్లూ విత్ రెడ్ శారీస్ అయితే చాలా ట్రెండింగ్ ఉన్నాయి, బ్లూ విత్ రెడ్. సో మేము లెహంగా కూడా బ్లూ విత్ రెడ్ ట్రై చేసాం. పోనీ
మనకి ఇలా సెట్ చేశారండి, డైయింగ్ చేయించినటువంటి ఫ్యాబ్రిక్స్తో వేసుకుంటే సూపర్ ఉంటుంది రా ఇది కలర్ కాంబినేషన్ కదా.
యా, రెడ్ ప్లెయిన్ చాలా ఆల్రెడీ మేము సేల్ చేసేసాం. ఈ వీడియో పెట్టక ముందుకే మనకు ఆర్డర్స్ అయితే వచ్చాయి.
ఓకే,
ఆఫ్లైన్లో వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని అయితే చూసి సెలెక్ట్ చేసుకున్నారు చాలామంది.
సో దీని ప్రైస్ రా 8K.
ఇది 8K.
Okay, so next వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్లో.
యా, వైట్ కలర్ చాలామంది అయితే వైట్ భయపడతారు, బట్ వైట్ కాంబినేషన్ బాగుంది అని చెప్పి చేసాము చందేరిలో.
ఓకే,
కంప్లీట్ గ్రాండ్ లుక్ ఇస్తుంది అనమాట మనకి.
ప్లెజెంట్గా ఉంటుంది, సమ్మర్ కదా.
యా
సో రేర్గా ఉంటుందండి, అందరూ వైట్ ప్రిఫర్ చేయరు కాబట్టి యూనిక్గా కావాలనుకున్న వాళ్ళు.
యా మా డిజైన్స్ అయితే ఎప్పుడు యూనిక్ ట్రై చేస్తానే ఉన్నాము.
అవును,
కాస్ట్ అయితే డిపెండ్స్ ఆన్ మెటీరియలే వేరీ అవుతుంది, వర్క్ని బట్టి మెటీరియల్ని బట్టి.
యా. సో అంటే ఇప్పుడు ఇదంతా మీరు మెటీరియల్ తీసుకొని చేయించాలంటే ఇంకా ఎక్కువే అవుతుంది, కానీ ఇంతకంటే తక్కువ అయితే అవ్వదు.
యా, కంపల్సరీ చందేరి అయితే చాలా కాస్ట్ ఉంటుంది బయట.
మెటీరియల్ ప్యూర్ మెటీరియల్ అయితే మనకి ఇదే ప్రైస్ అండి. లో రేంజ్లో అంటే మీకు చాలా బొటిక్స్ ఉంటూనే ఉంటాయి కదా మన ఛానల్లో కూడా. సో దీని ప్రైస్ అండి?
ఇది 8000.
ఓకే, సో మంచి పింక్కి
సేమ్ బేబీ పింక్కి మనం మళ్ళీ వైన్ కలర్ బార్డర్ వేసాము.
భలే ఉందిరా ఇది కూడా లుక్.
చాలా లాస్ట్ టైం అయితే ఈ కలర్ గురించి చాలామంది అడిగారు వేరే బెనారస్లో పెట్టినప్పుడు. సో అది రీస్టాక్ అవ్వలేదు.
ఓకే, ఈ కలర్లో క్రియేట్ చేశారు.
ఇదైతే రీస్టాక్ అవుతాయి. ఈ చందేరి అయితే మనకి ఏ కలర్స్ కావాలన్నా రీస్టాక్ అవుతాయి.
ఓకే
పేమెంట్ చేస్తే ప్రీ పేమెంట్ 10 to 15 డేస్లో రెడీ చేసి షిఫ్ట్ చేస్తాం.
ఓకే, సో ఇలా బార్డర్స్ అటాచ్ చేసి దానికి మ్యాచింగ్ బార్డర్స్ అండ్ ఇది ఓనీ డై చేపించి.
స్కాలప్ లేస్ వేసాం మంచిగా.
యా,
అండ్ ఇదైతే ప్యూర్ జార్జెట్ దుపట్టా అయితే.
ఓకేరా. దీని ప్రైస్ అండి?
ఇది వచ్చేసి 8000.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మంగళగిరి పట్టున్నారా ఏంటిది?
యా, ప్యూర్ మంగళగిరి పట్టు మెటీరియలే, డిజిటల్ ప్రింటెడ్లో మంగళగిరి.
ఓకే ఓకే, సో లెహంగా ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ తోటి మనకి ఇలాగా మంచి కట్ వర్క్ వచ్చినటువంటి బ్యాక్ నెక్ తీసుకున్నారు విత్ మగ్గం వర్క్ అనమాట.
యా, ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కదా కట్ వర్క్ మగ్గం వర్క్ అనేది. సో అది వచ్చేసి
ఎల్బో స్లీవ్స్ ఇచ్చేస్తే దానికి కూడా మనకి కట్ వర్క్ అనేది ఇచ్చారండి. సో ఫ్రంట్ నెక్లో కూడా మనకి వర్క్ ఇచ్చారు, ప్రిన్సెస్ కట్ పెట్టారు. అండ్ దీనికి వచ్చిన హాఫ్ సారీ.
దుపట్టా అయితే సింగిల్ షేడ్స్ ఎక్కువ ప్రిఫర్ చేసాం ఈసారి, కొంచెం లుక్ బాగుంటుంది అని.
ఓకే, సో దీని ప్రైస్ రా
ఇది వచ్చేసి 8000. సో మంగళగిరి అంటే మనకి ప్యూర్ పట్టు కాస్ట్ ఉంటుంది కాబట్టి ఇది 8000.
8000. సో ఇది వచ్చేసి మనకి ఇలాగా దుపట్టా ఈ విధంగా వచ్చిందండి. ఈ విధంగా కట్ వర్క్ వచ్చేసి యా, స్టైలిష్ ఉంది, పట్టుతో వచ్చింది.
స్కాలప్ లేస్ ఇచ్చాము.
సో కావాలనుకున్న వాళ్ళు మీరు షిప్పింగ్ అడిషనల్గా పే చేసి ఎక్కడికైనా తెప్పించుకోవచ్చండి. ప్రైస్ ఎక్కువ అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇంకా చాలా తక్కువ రేట్లో ఉండేవి కూడా మన దగ్గర ఉంటూనే ఉంటాయి. అంటే మంచి పట్టు క్వాలిటీ స్టిచ్చింగ్ మెటీరియల్ అంటే
అకేషనల్కి, పెళ్ళిళ్ళకి, మనకి వెడ్డింగ్ బ్రైడ్స్కి కావాలి అంటే కంపల్సరీ ఇవి మంచి లుక్ అయితే ఇస్తున్నాయి.
యా సూపర్ ఉందండి. ఇది కూడా మజంతా పింక్కి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్.
బ్లాక్ ఇచ్చాము,
సో ఇక్కడంతా కూడా సింపుల్ బీడ్ మగ్గం వర్క్ ఇచ్చారండి. స్లీవ్స్కి వచ్చేసి మనకి ఇలా కింద కూడా బీడ్స్ హ్యాంగ్ చేశారు, elbow sleeves. And front neck మనకి యాజ్ యూజువల్ ఇలా వస్తుంది, వర్క్ తోటి ఫుల్ వర్క్ ఇచ్చారు.
ఫుల్ వర్క్ ఇచ్చాము నెక్కి మొత్తం.
ఇలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే మీరు తనని అడిగినా మీకు క్లియర్ పిక్చర్ అది ఇస్తారండి.
యా, సో మనకు ప్యూర్ పట్టు అంటే 20K 30K పెట్టి కొనుక్కొని వస్తాం లేదు.
సో ఇలా వస్తుంది మనకి.
సో సాఫ్ట్ సిల్క్లో కూడా కొందరు కావాలి అనుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో గ్రాండ్ లుక్ అయితే వస్తాయి ఇవి.
ఓకే, సో దీని ప్రైస్ రా
దీని ప్రైస్ వచ్చేసి 8000.
8000. మనకి ఇలా స్కాలప్ బార్డర్స్ అనేది కర్దానా బీడ్ వర్క్తో పెట్టించారనమాట. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరిలోనే వచ్చిందండి పట్టు.
యా, ప్లెయిన్ మంగళగిరి లెహంగాస్ కూడా ట్రెండింగ్ ఉన్నాయి కాబట్టి ఒకసారి అవి కూడా మేము ట్రై చేసాము.
ఓకే
ఇందులో కలర్స్ కూడా చాలా ఉండే. సో ఆఫ్లైన్లో స్టేటస్లో మేము పెట్టినప్పుడు చెక్ చేసుకొని సేల్ చేసేసాయి, సేల్ అయిపోయాయి.
ఓకే, అయిపోయింది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఈ విధంగా మంచి బీడ్ వర్క్ అనేది ఇచ్చారండి, జర్దోజీ.
యా, ఓన్లీ బుట్టీస్ ఇచ్చాము సింపుల్గా ఉండడానికని.
సో దీనికి వచ్చేసి ఇలాగా మంచి ఓకే సూపర్.
మంగళగిరి ప్రింటెడ్ దుపట్టా ఫ్లోరల్లో.
సో దీని ప్రైస్ రా
దీని ప్రైస్ వచ్చేసి 7200,
7200. ఓకే, మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని పర్చేస్ చేయొచ్చు. సో ఇవన్నీ ఏ సైజ్ దాకా అడ్జస్టబుల్ ఉంటాయిరా?
అప్ టు 42 size. ఇప్పుడు చూసేటి మనమైతే ఈ ధర్మవరం లెహంగాస్ అయినా only up to 34 size, 36 size వరకే లాస్ట్.
Up to 40. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ధర్మవరం పట్టులో.
యా, ప్యూర్ పట్టు ధర్మవరం లెహంగాస్ ఇవి మనకి.
ఓకే,
సో అవి వర్క్ కూడా మనం మంచిగా చేయించాము, కట్ వర్క్ తోటి, బీడ్స్ తోటి.
సో దీనికి వచ్చేసి డ్యూయల్ షేడ్ దుపట్టా ఇచ్చారండి.
డబల్ షేడెడ్ ఇచ్చాం వీటికి మాత్రం, కొంచెం పట్టు కాబట్టి.
యా, డబల్ షేడ్ చేయించారు. సో ఇలా బ్యూటిఫుల్ 2 కలర్స్ ఇచ్చారండి, ఇలా వస్తుంది. దీని ప్రైస్ రా?
దీని ప్రైజెస్ వచ్చేసి మనకి 8500. ఇది ప్యూర్ ధర్మవరం పట్టు.
ఓకే, ఇదంతా కూడా హెవీగా బీడ్ వర్క్ అనేది వచ్చిందండి. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి,
యా, ధర్మవరంలో ఇది మంచి గ్రీనిష్ ఎల్లో లాగా ఉంది, పింక్ కాంబినేషన్ వచ్చింది.
ట్రెండీ కలర్ అసలు ఇది.
చాలా ఇప్పుడైతే ఈ పట్టు లెహంగాస్ మనకి కాస్ట్ ఎక్కువ పెడితేనే దొరుకుతాయి. బట్ నేను అవి సొంత ఓన్గా సెలెక్ట్ చేసి తెచ్చినాయి దగ్గరుండి.
ఓకే, భలే ఉంది.
కలర్ కాంబినేషన్స్
ఓకే, సో దీనికి వచ్చేసి హాఫ్ సారీ అనేది ఓనీ అనేది దుపట్టా డ్యూయల్ షేడ్లో మనకి ఈ విధంగా ఇచ్చారండి.
డబల్ షేడెడ్.
ఓకే, దీని ప్రైస్ రా?
దీని ప్రైస్ కూడా 8500.
ఓకే, చూసారు కదండి క్లియర్గా, మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని కొనుక్కోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ ఇందులోనే ఇది వచ్చేసి మనకి మంచి మజంతా పింక్ కలర్ కింద బార్డర్ తీసుకున్నారు.
అండ్ గ్రీనిష్ ఎల్లో మిక్స్ లాగా ఉంది లెహంగా పైన కలర్ వచ్చి డ్యూయల్ షేడ్లో
సో భలే ఉందండి, ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి దుపట్టా మనకి ఇలా ఇచ్చారు, dual colour shade.
double shade,
మనకి లెహంగాలో ఉండేది సగం షేడ్ ఇచ్చారు, బార్డర్లో ఉండేది సగం షేడ్ ఇచ్చారు. దీని ప్రైస్ రా?
same 8500.
Okay. So next వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో పట్టునే ధర్మవరం పట్టు.
Dharmavaram pure పట్టు,
సో ఇలా వస్తుంది బ్లౌజ్ పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా double.
ఓన్లీ డబల్ షేడెడ్. సో ఇందులో కూడా చాలా కలర్స్ తెచ్చాము, 10 to 15, అవన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి.
ఓకే,
సో ఇలాంటి ఏమైనా అప్డేట్స్ కావాలి అంటే మాకు నెంబర్ మీరు మెసేజ్ చేసినప్పుడు మేము సేవ్ చేసుకుంటాం. సో that మా స్టేటస్ మీకు రీచ్ అవుతాయి కాబట్టి మీరు చెక్ చేసి కొనుక్కోవచ్చు.
యా. సో నెక్స్ట్ వచ్చేసి మంగళగిరిలోనే ఇంకొకటి అండి. సో లైట్ వెయిట్ ఉంటుంది మనకి, ఇది మంగళగిరినే కదరా?
యా, లాస్ట్ టైం మనం చేసాం ఇవి 20 పీసెస్ 25 పీసెస్ అసలు ఏమీ మిగలలేదన్నమాట.
ఓకే
నెక్స్ట్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాము ఈ వీక్లో రీస్టాక్.
ఓకే.
సో నెంబర్ సేవ్ చేసుకోండి, సో that మీకు అప్డేట్స్ అయితే ఓన్లీ స్టేటస్లోనే వస్తాయి, గ్రూప్లో అయితే పోస్ట్ చేయట్లేదు.
సో ఇదేంటంటే మంగళగిరి పట్టు మనకి చాలా లైట్ వెయిట్లో ఉందండి.
యా, ఇది వచ్చేసి మనకి 6000 ప్రైస్ రేంజ్లో.
ఇలా పెద్ద ఓని.
లాస్ట్ టైం మనం కూడా 6000 పెట్టినాక సేమ్ 6000 ప్రైస్ రేంజ్లో
ఓకే. సో ఇక్కడ ఏంటంటే మనకి మంచి వీనెక్ ఇచ్చేసి సింపుల్ మగ్గం వర్క్ ఇచ్చారండి. ఇది కూడా ప్యూర్ మెటీరియల్లే. సో ఈ మెటీరియల్ కాస్ట్ ఇదంతా మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే బెస్ట్ అనిపించింది.
ప్యూర్ మంగళ.
6000 అంటే 6000 ఉంటుంది, కానీ పట్టు కదండి, అవసరం ఉన్న వాళ్ళైతే హ్యాపీగా తీసేసుకోవచ్చు. Super colour combination.
ఇదైతే ఇది ఒక డిఫరెంట్ ఇంకా మోడల్స్ తయారు చేస్తున్నాం. ఇందులో మనము కోరా మస్లిన్ బెనారస్ ఫ్యాబ్రిక్ అనమాట లెహంగా వచ్చేసి, దానికి కొంచెం ట్రెండీగా వెల్వెట్ బ్లౌజ్కి ఫుల్ హెవీ వర్క్ చేసాము.
Okay. ఓకే,
సో ఎవరైనా బ్రైడల్స్కి కానీ ఫోటోషూట్స్కి కానీ అకేషన్స్కి దేనికి వాళ్ళకి ఓన్ హౌస్ వార్మింగ్కి అలా ఎలా అయినా తీసుకోవచ్చు.
భలే ఉందిరా కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్గా బాగుంది.
యా, ఇవైతే మనం ఇప్పటివరకు 5 to 6 pieces అయితే కస్టమర్స్కి చేసాము, క్లయింట్స్కి. ఇది మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిద్దామని ఎక్స్ట్రా పీస్ చేసి పెట్టాము.
చేసి పెట్టారు. సో ఇక్కడంతా కర్దానా వర్క్ వచ్చిందండి, బ్యూటిఫుల్ ఆర్టికల్.
ఫుల్ జర్దోసి వర్క్ ఉంది మనకి.
యా, కర్దానా జర్దోసి గ్యాప్ లేకుండా ఇక్కడ ఈ వర్క్ ఇచ్చారు. కలర్ అయితే సూపర్ ఉందండి. ఇది ప్రైస్ రా?
ఇది వచ్చేసి 10,800.
ఓకే, హెవీ పీస్ అండి.
సో మనకి ఎక్కువ వెల్వెట్ బ్లౌజ్కి కాస్ట్ ఎక్కువ పడుతుంది దుపట్టాకి వెళ్ళి.
అవును. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మనం స్టార్టింగ్లో చూసాం కదండి, చందేరి మెటీరియల్ ఒకలాంటి ఇదే డిజైన్లో ఇంకొక కలర్ చూసాము.
చందేరి మెటీరియల్.
ఇది ఇంకొక కలర్ అండి.
యా, చాలా కలర్స్ అయితే చూసాము, ఇంకా ఇందులో కూడా ఉంది.
3 బార్డర్స్ అటాచ్ చేశారు. అండ్ దీనికి వచ్చేసి ఇలాగా మంచి మగ్గం వర్క్ ఇచ్చారండి. ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇలా blue colour dyeable fabric dye చేసినటువంటి georgette.
యా, ప్యూర్ జార్జెట్ డై చేసింది.
ఓకే, స్కలప్ బార్డర్ తోటి ఇలా వచ్చిందండి. దీని ప్రైస్ రా?
దీని ప్రైస్ 9000.
ఓకే. సో నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. ఇందులోనే సేమ్ కలర్ కాంబినేషన్ మారింది, మంచి పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్తో. సో ఇదైతే చాలా బాగుందండి, చాలా స్టైలిష్ ఉంది, డిజైనర్ లుక్ ఉంది. ప్రైస్ రా?
9000.
9000.
అండ్ ఇవి ఇంకా కొంచెం మనకి రెడీ అవుతున్నాయి బ్లౌజెస్ అండ్ దుపట్టాస్. సో మీకు ముందే చూపిస్తున్నాను అనమాట.
Okay
సో మళ్ళీ తర్వాత ఫొటోస్ పెట్టండి అంటారు కాబట్టి ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్స్ మనం మళ్ళీ రిపీట్ చేయగలం, వేరే కలర్ కాంబినేషన్స్ అయితే లేవు.
okay
మ్యాక్సిమం అన్ని కలర్ కాంబినేషన్స్ అయితే కవర్ చేసాము. సో మళ్ళీ పిక్చర్స్ కాకుండా మళ్ళీ మళ్ళీ మెసేజ్ చేయకుండా రిపీటెడ్గా.
yeah <laughs> ఓకే. సో ఇదిరా.
అండ్ ఇది వచ్చేసి Narayanpet half sari. So bandhani fusion dupatta చేసాం మనం.
ఓకే. సో బాందిని మనకి ఇలాగా రెండు వైపులా గోల్డెన్ బార్డర్స్ తోటి వచ్చిందండి.
యా, మనకి ఇవైతే మేము వేరే కలర్ చేసాము, అది ఇన్స్టాగ్రామ్లో పిక్చర్ అయితే ఉంది. నాకు తెలిసి 1 మంత్లో మేము 30 ఆర్డర్స్ చేసాము, ఒక్క కలర్, సింగిల్ కలర్ 30.
ఇది వావ్.
యా, ఇంకా 30 ప్లస్ చేసాము, అవి 1 మంత్లో అయితే 30 పీసెస్ చేసాము.
సో మంచి ట్రెండింగ్ కలర్ అనమాట.
యా,
సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది భార్గవి?
ఇది వచ్చేసి 4500.
ఓకే
ఇందులో కలర్స్ అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఉన్నాయి.
ఓకే అమ్మా. సో మీకు ఇందులో నుంచి ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఇచ్చానండి, సార్ చెక్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వన్ అండి. సో ఇదేంటిదిరా మెటీరియల్?
సేమ్ చందేరి మెటీరియల్, మనము లైన్ బై లైన్ కొన్ని కొన్ని చూస్తున్నాం, మధ్యలో మధ్యలో వస్తున్నాయి ఇవి.
<laughs> ఓకే, సో తన దగ్గర అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ ఇందులోనే పెట్టేశారండి.
యా, ఇంకా వీడియోలోనే చూపిస్తేస్తున్నాం, మళ్ళీ మళ్ళీ ఓకే అంటే డిస్టర్బెన్స్ లేకుండా కస్టమర్స్ కూడా.
సూపర్ ఉందిరా ఈ కలర్ కాంబినేషన్ కూడా.
యా, పర్పుల్ వైలెట్ కలర్కి ఆరెంజ్ అసలు.
సో దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
ఇది వచ్చేసి 7000.
ఓకే, 7000లో ఉంది.
సో ఎందుకు తక్కువ ఇది అంటే మనకి బ్లౌజ్ వర్క్ అయితే చాలా సింపుల్గా ఉంది.
సింపుల్ బీడ్ వర్క్ ఇచ్చారు, అక్కడక్కడ జర్దోసి ఇచ్చారు. సో క్విక్గా అయిపోతుంది కాబట్టి మనకి రేట్ కూడా తక్కువలోనే వచ్చిందండి.
యా,
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ వన్.
మంగళగిరి ప్రింటెడ్లో ఇంకో కలర్. సో మనకి ఇందులో అయితే చాలా కలర్స్ ఉండే, బట్ చాలామంది తీసేసుకున్నారు వీడియో కాల్స్లో, లైక్ స్టేటస్లో పెట్టినప్పుడే.
ఓకే ఓకే, సో ఇలా వస్తుందండి బ్యాక్ నెక్, సూపర్ ఉందిరా. అండ్ దీని
అండ్ దీనికి దుపట్టా వచ్చేసి సింగిల్ షేడ్ కాంట్రాస్ట్ అనమాట.
ఓకే
అందులో ఉన్న ఫ్లవర్స్లో ఉన్న బ్రిక్ కలర్ మనం బ్లౌజ్ అండ్ దుపట్టా తీసుకున్నాం.
డిఫరెంట్గా సెట్ చేశారు. కామన్ పింక్ అది ఇవ్వకుండా డిఫరెంట్ కలర్ తోటి.
యా,
దీని ప్రైస్ రా?
దీని ప్రైస్ వచ్చేసి 8000.
ఓకే. సో ఇవే కాకుండా ఇంకా తన దగ్గర కొన్ని డ్రెస్సెస్ అలాంటి కలెక్షన్స్ కూడా ఉంటాయండి. అవన్నీ కూడా మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి కొన్ని లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి.
అయిపోయినాయి వచ్చేసా.
ఇవి ఎలాంటి ప్రైస్లో ఉన్నాయి భార్గవి?
ఇవన్నీ వచ్చేసి 3K నుంచి స్టార్టింగ్ ఉన్నాయి విత్ మగ్గం వర్క్ మనకి.
ఓకే, మెటీరియల్ ఏంటిదిరా?
ఆర్గెన్జా, ఫాలింగ్ ఆర్గెన్జా ఇవన్నీ మనకి 40 సైజ్ వరకు అడ్జస్టబుల్.
సాఫ్టీ. ఓకే, సో ఇలా స్లీవ్స్ కూడా మంచి
బెలూన్ పఫాన్స్ ఇచ్చాము.
బాగుందిరా. సో ఇది ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్గా ఇది ఎంత ప్రైస్ పడుతుంది?
3000 మనకి విత్ మగ్గం వర్క్.
3000. మంచి ఆర్గాన్జా మెటీరియల్, స్టిచ్చింగ్ అండ్ ఇది చాలా బాగుందండి.
యా, ఇవైతే చాలా పీసెస్ చేసాం, జార్జెట్లో కానీ ఆర్గెన్జాలో చాలా చేసాము.
ఓకే
అండ్ ఇవి ఇంకా కొన్ని మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మనము ట్రై చేసాము. చాలామంది లాంగ్ ఫ్రాక్స్ పార్టీ వేర్ అడుగుతున్నారని
ఓకే, పైన వచ్చేసి మనకు కొంచెం రా సిల్క్ మెటీరియల్ ఇచ్చి డీప్ వీనెక్ ఇచ్చి మగ్గం వర్క్ ఇచ్చారు, లాంగ్ స్లీవ్స్ ఇచ్చారండి.
రా సిల్క్కి వర్క్ చేసాము.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఎలాంటి ప్రైస్లో వస్తుందిరా?
ఇది వచ్చేసి 5000. దీని దుపట్టా కూడా ఉంది, దీని పిక్చర్ నేను షేర్ చేస్తాను మీరు వాట్సాప్లో.
ఓకే, సో తన దగ్గర ఉన్న కొన్ని కలెక్షన్స్ని ఇక్కడ నేను మీకు చూపిస్తున్నానండి. మీకు వీటిల్లో నుంచి కూడా
సో ఇవన్నీ స్క్రీన్ షాట్ పంపిస్తే నేను ప్రైజెస్ చెప్తాను. వీటికి దుపట్టాస్ కూడా మీకు కావాలంటే నేను సెట్ చేస్తాను, మీకు ఎలా కావాలి అంటే అలా.
ఓకే, సో దుపటాస్ కూడా దాన్ని బట్టి ఛార్జ్ అనేది ఉంటుందండి.
సో ఇంకా ఇలాంటి లో రేంజ్ ఐటమ్స్ కూడా తన దగ్గర అవైలబుల్గా ఉంటాయి.
సో కొంచెం ట్రెడిషనల్ కైండ్ ఆఫ్ డ్రెస్సెస్ కూడా, సింపుల్గా టెంపుల్ వేర్ వేసుకెళ్ళడానికి.
డ్రెస్సెస్. ఓకే, ఇవి ఎలాంటి బడ్జెట్లో వస్తాయిరా?
సో ఇవి కూడా 3లోనే మనకి దుపట్టా కూడా మీకు కావాలంటే net, soft net, soft georgette ఎలా కావాలంటే అలా మేము చేస్తాం.
సో ఇవి ఇంకొన్ని డ్రెస్సెస్ అండి. అంటే ఇవన్నీ కూడా తన దగ్గర ఉంటాయని చెప్పి మీకు చూపిస్తున్నాను.
యా, ఓన్లీ లెహంగాస్ చేస్తున్నాము, ఫ్రాక్స్ చెయ్యరేమో అనుకుంటారు కదా. సో
అవును, ఇది కూడా చాలా బాగుంది భార్గవి. ఇది ఎలాంటి ప్రైస్లో వచ్చింది?
ఇవైతే 3000, ఈ రెండు 3000, pink and lavender.
3000లో వస్తుంది. So beautiful colour అండి, లైట్ వెయిట్లో ఉంది. ఇలా వీ నెక్ తోటి విత్ లేస్ వర్క్ తోటి వచ్చిందనమాట.
అండ్ వీటికి మనం 2 లేయర్స్ ఆఫ్ నెట్ యూస్ చేసాం. సింగిల్ లేయర్ అయితే కొంచెం బాగోదు కాబట్టి.
యా, సో అదండి కలెక్షన్ అనేది సూపర్గా ఉంటాయి, మంచి క్వాలిటీతో అయితే పక్కా ఉంటుంది. Thank you so much for watching and happy shopping.